మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి రాజకీయ ఉక్కపోతకు గురవుతున్నట్టుగా అనిపిస్తుంది. మొన్నటి వరకు ఆయన కంఫర్ట్గా ఉన్నాడు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు, కానీ అధికారం కోల్పోయిన తర్వాత ఆయన కొంత అనీజీగా ఫీల్ అవుతున్నాడు. అలా ఉండాలన్నా పోవాలన్నా రా కొడుకు భవిష్యత్తు ఏమిటనేది రెండు మూడు సమస్యలను ఆయన వెంటాడుతున్నట్టుగా అనిపిస్తుంది. ముఖ్యంగా ఆయన కొడుకు రాజకీయ భవిష్యత్తు కోసం చాలా రోజులుగా తపన పడుతున్నాడు, ఆ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. గుత్తా సుఖేందర్ రెడ్డి కొడుకు అమిత్ను ఆయన ప్రెస్ మీట్లు పెట్టించడం, జనంలో తెప్పించడం, ఈ ప్రయత్నాలు చేస్తున్నాడు. ఈ మధ్యనైతే తండ్రి కొడుకులు ఒకరి తర్వాత ఒకరు ప్రెస్ మీట్లతోటి జనంలోకి పోతూ భువనగిరిలో ఆయన పోటీ చేస్తాం, నల్గొండలో ఆయన పోటీ చేస్తాం, అధిష్టానం ఆదేశిస్తే ఎక్కడి నుంచి ఆయన పోటీ చేస్తామని ఇటువంటి ఫీలర్స్ అయితే జనంలోకి పంపిస్తున్నారు. కాకపోతే సుఖేందర్ రెడ్డికి అన్ని అడ్డుపుల్లలు పడుతున్నాయి. ఒకటి, ఆయనకు బీఆర్ఎస్లో ఇప్పుడు అంత అనుకూలమైన పరిస్థితి లేకున్నా ఇప్పుడు అమిత్ పోటీ చేయడం వల్ల గుర్తింపు వస్తుంది, భవిష్యత్తు ఉంటుంది అనేది ఆయన ఆలోచన. దాంతో నల్గొండ టికెట్ ఆశించిండు. కారణం ఏంటంటే ఆయన నల్గొండ ఎంపీగా గతంలో పనిచేసిండు, ఇప్పుడు నల్గొండ హెడ్ క్వార్టర్గానే ఆయన ఉంటాడు. కొడుకు ఇక్కడి నుంచి అరంగేట్రం చేస్తే ఇప్పుడు కాకుండా భవిష్యత్తు అయినా ఉంటుంది అనేది ఆయన ఆలోచన. కానీ ఇప్పుడు జగదీశ్వర్ రెడ్డి ఉన్నాడు, మన గెలిచిన పొరపాటున గెలిచిన ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి సుఖేందర్ రెడ్డి పొడను సహించాడు. నేను ఒక్కనే ఉండాలా, ఉమ్మడి నల్గొండలో పరుచుకొని ఉండాలి, ఎవ్వడు ఉండొద్దని. అందువల్ల పుల్లలు పెట్టడం మొదలెట్టింది. దీంతో ఏమైంది, సుఖేందర్ రెడ్డి హా ఇక్కడ కాకుండా మేము భువనగిరి అయినా పోటీ చేస్తాం, మాకు అక్కడ కూడా పరిచయాలు ఉన్నాయి కదా అని అక్కడ చేసిండు. జగదీశ్వర్ రెడ్డి అక్కడ పుల్లలు పెట్టిండు. సో ఉక్కపోతకు గురవుతున్నాడు. ఇక్కడ అక్కడ లేకుంటే ఎలక్షన్లు దగ్గర పడుతున్నాయి, అసలు జనంలోకి పోయేటట్లేదు. జనంలోకి పోయి ఏమైనా ఖర్చు పెట్టుకుంటే తీరా టికెట్ రాకుంటే అది పడ్డ శ్రమ వృధా, డబ్బులు వృధా అని కొంత డైలమా ఉంటాయి. ఇదే సమయంలో సరే సుఖేందర్ రెడ్డి దాన్ని ఖండిస్తూ వచ్చినా కానీ ఆయన congress వైపు పోవాలన్న ఆలోచన కూడా ఉన్నది. congress ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డిని ఫార్మల్గానే కావచ్చు కాక రేవంత్ రెడ్డిని కలిసిండు. నిన్న మొన్న కూడా ఈ కార్యక్రమంలో పక్క పక్కన సన్నిహితంగా కూర్చొని మాట్లాడినారు. కాకపోతే వాళ్ళ మాకు బంధుత్వాలు ఉన్నాయి, రేవంత్ రెడ్డి మా చుట్టమని చెప్తారు, ఇది సహజమే. కానీ ఆ సాన్నిహిత్యం అయితే రేవంత్ రెడ్డితో ఆయనకున్నది. పోవడానికి ఆయన మానసికంగా కూడా సిద్ధపడి ఉండవచ్చు. కాకపోతే ఆయన డిమాండ్ ఏమిటి, ఆయన సన్నిహితుల ద్వారా తెలిసేది ఏమిటంటే మండలి చైర్మన్తో సహా టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మెర్జ్ చేస్తా, ఇంతకుముందు గతంలో చేసిండ్రు, ఇది కొత్త విషయం ఏం కాదు. ఇంతకుముందు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలను కాంగ్రెస్లో మెర్జ్ చేస్తాడు, సేమ్ మండలి చైర్మన్ అదే పదవి ఉంటుంది, ఎమ్మెల్సీల కండువాలు మారుతాయి. సో ఇది నేను congress పార్టీకి మేలు చేయగలుగుతా, కాకపోతే దీనికి ప్రతిఫలంగా నా కొడుకు టికెట్ ఇవ్వని అడుగుతున్నాడు ఆయన. సో అది సాధ్యం కావట్లేదు. ఎందుకు, నల్గొండలో జానారెడ్డి కొడుకు రఘువీరు బలంగా ఆయన టికెట్కి ప్రయత్నాలు చేస్తున్నాడు. రఘువీర్కు రేవంత్ రెడ్డికి మంచి సంబంధాలు ఉన్నాయనేది ప్రచారం అవుతుంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో రఘువీర్ను కాదని అమిత్ రెడ్డికి ఇచ్చే అవకాశం లేదు కాంగ్రెస్లో. అదే కాకుండా సుఖేందర్ రెడ్డికి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఇక్కడ కొంత వైరుధ్యాలు ఉంటాయి. సో సుఖేందర్ రెడ్డి రాకను ఒకవేళ ఆయన అవసరానికి స్వాగతించిన అమిత్ రెడ్డికి టికెట్ ఇవ్వడాన్ని అంత ఈజీగా ఒప్పుకోడు. కారణం ఏమిటంటే ఆయన కూడా కోమటిరెడ్డి వాళ్ళు కూడా తమ కుటుంబానికే టికెట్ రావాలనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. సో సుఖేందర్ రెడ్డికి ఇటు congress కు పోదామన్నా అనుకూలమైన పరిస్థితి లేదు, అటు టీఆర్ఎస్లో ఉందామన్నా అనుకూలమైన పరిస్థితి లేదు, అటు ఇటు పోయినా కానీ నల్గొండనా భువనగిరికి ఏమన్నా పోదామన్నా అక్కడ అనుకూలం లేదు. మొత్తం మీద రెండు పార్టీలలో రెండు సీట్లలో కూడా అమిత్ రెడ్డికి అనుకూలమైనటువంటి వాతావరణం లేదు. ఈ విషయంలో కొంత సుఖేందర్ రెడ్డి ఇబ్బంది పడుతున్నట్టుగా తెలిసింది. సరే, మరి ఇంకో పది పదిహేను రోజులలో ఏమన్నా క్లారిటీ రావచ్చు. సరే, ఎవరో ఒకరు ఇస్తారా లేకపోతే ఏమో ఈ విసిగేందుకు ఈసారికి ఆగుదామని ఏమైనా సైలెంట్గా ఉంటాడా అనేది కూడా ఓ పది పదిహేను రోజులు అయితే తెలుస్తుంది.